ఓం శాంతి. ఈరోజు మురళి 26 నవంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు త్రిమూర్తి తండ్రి సంతానము. మీకు మీ మూడు కర్తవ్యములైన స్థాపన, వినాశనము, పాలనలు గుర్తుండాలి. ప్రశ్న: దేహాభిమానం అనే కఠినమైన వ్యాధి సోకటం వలన ఏ ఏ నష్టాలు కలుగుతాయి? జవాబు: ఫస్ట్ పాయింట్, దేహాభిమానం ఉన్న వారిలో ఈర్ష్య ఉంటుంది. ఈర్ష్య కారణంగా వారు పరస్పరంలో ఉప్పు నీరు వలె ఉంటారు. ప్రీతితో సేవ చేయలేరు. లోలోపల కాలిపోతూ ఉంటారు. సెకండ్ పాయింట్, నిర్లక్ష్యంగా ఉంటారు. మాయ వారిని చాలా మోసగిస్తూ ఉంటుంది. పురుషార్థం చేస్తూ చేస్తూ అదృశ్యమైపోతారు. అందువలన చదువునే వదిలేస్తారు. 3, దేహాభిమానం వలన హృదయం స్వచ్ఛంగా ఉండదు. కనుక తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు. 4, మూడాఫ్ అయిపోతారు. వారి ముఖమే మారిపోతుంది. ఓం శాంతి. కేవలం తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారా, లేక ఇంకా ఏమైనా గుర్తుకొస్తుందా? పిల్లలకు స్థాపన, వినాశనం, పాలన మూడు గుర్తుండాలి. ఎందుకంటే ఇవన్నీ జత జతలు జరుగుతాయి కదా. న్యాయశాస్త్రం చదివేవారికి నేను వకీలుగా అవుతాను, కేసులు వాదిస్తాను అని గుర్తుంటుంది. బ్యారిస్టర్ పన్ని పాలన కూడా చేస్తారు. ఏం చదువుతున్నా వారికి లక్ష్యం ఎదురుగానే ఉంటుంది. ఇప్పుడు మేము నిర్మాణం చేస్తున్నామని మీకు తెలుసు. పవిత్ర నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. ఇందులో యోగం చాలా అవసరం. యోగం ద్వారానే పతితమైన మీ ఆత్మలు పావనంగా అవుతాయి. కావున పవిత్రంగా అయి మళ్ళీ పవిత్ర ప్రపంచంలోకి వెళ్ళి రాజ్యపాలన చేస్తామని మీ బుద్ధిలో ఉండాలి. ఇది అన్ని పరీక్షల కంటే చాలా పెద్ద పరీక్ష. అన్ని చదువుల్లో ఉన్నతమైన చదువు. చదువులు అనేక ప్రకారాలున్నాయి కదా. అక్కడంతా మనుషులు మనుషులను చదివిస్తారు. ఆ చదువులు ఈ ప్రపంచం కొరకు మాత్రమే పనికొస్తాయి. వాటిని చదువుకుని దాని ఫలమును ఇక్కడే పొందుతారు. ఈ అనంతమైన చదువుకు ఫలం మనకు నూతన ప్రపంచంలో లభిస్తుందని పిల్లలైన మీకు తెలుసు. ఆ నూతన ప్రపంచం ఎంతో దూరంలో లేదు. ఇప్పుడిది సంగం యుగం. నూతన ప్రపంచంలో మనం రాజ్యపాలన చేయాలి. ఇక్కడ కూర్చుని ఉన్నప్పుడు కూడా బుద్ధిలో దీన్ని స్మృతి చేయాలి.
తండ్రి స్మృతి ద్వారానే ఆత్మ పావనమవుతుంది. మళ్ళీ మనం పవిత్రంగా అవుతాము. తర్వాత ఈ అపవిత్ర ప్రపంచం తప్పకుండా వినాశనం అవుతుంది. అందరూ పవిత్రంగా అవ్వలేరు. మీలో కూడా శక్తి గలవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. మీలో కూడా నెంబర్ వార్ శక్తానుసారం సూర్యవంశీయులుగా చంద్రవంశీయులుగా అవుతారు కదా. ప్రతి విషయానికి శక్తి అవసరం. ఇది ఈశ్వర్య శక్తి. దీనిని యోగబల శక్తి అని కూడా అంటారు. మిగిలినవన్నీ శారీరక శక్తులు. ఇది ఆత్మిక శక్తి. తండ్రి కల్పకల్పం చెప్తున్నారు, ఓ పిల్లల్లారా, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. సర్వశక్తివంతులైన తండ్రిని స్మృతి చేయండి. అందరికీ తండ్రి వారు ఒక్కరు మాత్రమే. వారిని స్మృతి చేసినందున ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఇవి ధారణ చేసేందుకు చాలా మంచి విషయాలు. ఎవరికైతే మేము 84 జన్మలు తీసుకున్నామని నిశ్చయం ఉండదో వారి బుద్ధిలో ఈ విషయాలు కూర్చోవు. ఎవరైతే సతోప్రధాన ప్రపంచంలోకి వచ్చారో వారే ఇప్పుడు తమోప్రధాన ప్రపంచంలో ఉన్నారు. వారే త్వరగా వచ్చి నిశ్చయబుద్ధి కలవారిగా అవుతారు. ఏమైనా అర్థం కాకుంటే అడగాలి. పూర్తిగా అర్థం చేసుకుంటే తండ్రిని కూడా స్మృతి చేస్తారు. అర్థం చేసుకోకుంటే స్మృతి కూడా చేయలేరు. ఇది నేరుగా తెలిపిన విషయం. సతోప్రధానంగా ఉన్న ఆత్మలమైన మనమే మళ్లీ తమోప్రధానంగా అయ్యాము. మనం ఎలా 84 జన్మలు తీసుకున్నాము, లేక కల్పకృతం కూడా తండ్రి నుండి ఆస్తి ఎలా తీసుకున్నాము అని సంశయం ఉంటే వారు చదువుపై పూర్తి గమనమే ఉంచరు. అప్పుడు వీరి అదృష్టంలో లేదని భావించబడుతుంది. కల్పకృతం కూడా అర్థం చేసుకోలేదు కనుక ఇప్పుడు కూడా వారు స్మృతి చేయలేరు. ఈ చదువు భవిష్యత్తు కొరకు. బాగా చదువుకుంటే కల్పకల్పం చదవలేదని లేక చాలా కొద్ది మార్కులతో పాస్ అయ్యారని భావించబడుతుంది. పాఠశాలలో చాలామంది ఫెయిల్ కూడా అవుతారు. పాస్ కూడా నెంబర్ వారుగానే అవుతారు. ఇది కూడా చదువే. ఇందులో నెంబర్ వారుగా పాస్ అవుతారు. చురుకైన వారు చదువుకుని ఇతరులను కూడా చదివిస్తూ ఉంటారు. నేను పిల్లలైన మీకు సేవకుడుణ్ణి అని తండ్రి చెప్తున్నారు. మేము కూడా సేవకులమే నని పిల్లలు కూడా చెప్తారు. సోదరీ సోదరులందరి కళ్యాణం చేయాలి. తండ్రి మన కళ్యాణం చేస్తారు. మనం మళ్ళీ ఇతరుల కళ్యాణం చేయాలి. తండ్రిని స్మృతి చేస్తే పాపాలు సమాప్తమవుతాయని కూడా అందరికీ అర్థం చేయించాలి. ఎవరు ఎంతమందికి సందేశం చేరుస్తారో వారిని అంత గొప్ప సందేశికులు అని అంటారు. వారినే మహారథులు, అశ్వడ్లు అని అంటారు. పదాతి దళం వారు ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఇందులో కూడా ఎవరెవరు ధనవంతులుగా అవ్వగలరో పిల్లలు అర్థం చేసుకుంటారు.
ఈ జ్ఞానం బుద్ధిలో ఉండాలి. ఎవరైతే సేవ కొరకు నిమిత్తమై ఉన్నారో, సేవ కొరకే జీవితాలను ఇచ్చేశారో వారు అటువంటి పదవినే పొందుకుంటారు. వారికి ఎవరి చింత ఉండదు. మనుషులకు తమ కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, బంధింపబడరు. తమను తాము స్వతంత్రంగా ఉంచుకోగలరు. ఇలా బంధనంలో ఎందుకు చిక్కుకోవాలి? తండ్రి నుండి అమృతం తీసుకుని అమృతాన్ని ఎందుకు దానం చేయరాదు? నేనేమైనా గొర్రెనా లేక మేకపోతున్నా పట్టి బంధించేందుకు అని బంధించేవారిని అడగాలి. ప్రారంభంలో పిల్లలైన మీరు ఎలా మిమ్మల్ని మీరు విడిపించుకున్నారు? బిగ్గరగా రోదించారు, అయ్యో అయ్యో అంటూ కూర్చుండిపోయారు. మాకేం చింత, మేము స్వర్గస్థాపన చెయ్యాలి లేక మేము ఈ పని చెయ్యాలనే నశ ఎక్కిపోతుంది. దీనిని మౌలాయ్ మస్తీ అని అంటారు. మేము బాబా ప్రేమలో మస్తుగా ఉన్నాము. మౌలా ద్వారా మనకు ఏమి ప్రాప్తిస్తూ ఉందో మీకు తెలుసు. ఆ మౌలాయే మనల్ని చదివిస్తున్నారు కదా. వారికి అనేక పేర్లు ఉన్నాయి, కానీ కొన్ని పేర్లు మాత్రమే చాలా మధురంగా ఉంటాయి. ఇప్పుడు మనం మౌలాయి మస్తీలుగా అయ్యాము. తండ్రి ఆదేశాలనైతే చాలా సహజమైనవి ఇస్తున్నారు. తప్పకుండా మేము తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ సతోప్రధానంగా అయ్యి విశ్వానికి అధికారులుగా కూడా అవుతామని బుద్ధి కూడా అర్థం చేసుకుంటుంది. తండ్రిని ప్రతి సమయంలో స్మృతి చేయాలనే చింత పట్టుకుని ఉంది. సన్ముఖంలో కూర్చుని ఉన్నారు కదా, ఇక్కడ నుండి వెలుపలికి వెళ్ళగానే మర్చిపోతారు. ఇక్కడ ఎంత నష ఎక్కుతుందో అంతా బయట ఉండదు, మర్చిపోతారు. మీరు మర్చిపోరాదు, కానీ అదృష్టంలో లేకుంటే ఇక్కడ కూర్చుని ఉన్నా మర్చిపోతారు. పిల్లలు మ్యూజియంలో గ్రామ గ్రామాలలో సేవ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తండ్రి చెప్తున్నారు, ఎంత సమయం లభించినా త్వర త్వరగా ఆ సమయంలో సేవ చేయండి, కానీ డ్రామాలో త్వరగా జరగదు. తండ్రి చెప్తున్నారు, చెయ్యి పెట్టిన వెంటనే వస్తువు తయారయ్యే యంత్రం ఉండాలి. ఇది కూడా తండ్రి అర్థం చేయిస్తున్నారు. మంచి మంచి పిల్లలను మాయ ముక్కు లేక చెవితో గట్టిగా పట్టుకుంటుంది. ఎవరైతే స్వయాన్ని మహావీరులుగా భావిస్తారో వారికే మాయా తుఫాన్లు చాలా వస్తాయి. తర్వాత వారు ఎవర్నీ లక్ష్యం చేయరు, దాచిపెట్టుకుంటారు. ఆంతరికంగా హృదయంలో సత్యంగా ఉండరు. సత్యమైన హృదయం గలవారే స్కాలర్షిప్ తీసుకుంటారు. సైతానీ మనసున్నవారు కొనసాగలేరు. సైతాని మనసున్నవారు తమ నావను తామే ముంచేసుకుంటారు. అందరికీ శివబాబాతో పని ఉంది. ఇది మీకు సాక్షాత్కారమవుతుంది. బ్రహ్మను కూడా తయారు చేసేవారు శివబాబాయే. శివబాబాను స్మృతి చేస్తే లక్ష్మీనారాయణులు అవుతారు. మాయ చాలా శక్తిశాలి అని బాబాకు కూడా తెలుసు. ఎలుక కొరికితే ఎలా తెలియనే తెలియదో అలా మాయ కూడా మందించిన ఎలుక.
మహారథులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మాయ మిమ్మల్ని క్రింద పడేసిందని వారికే అర్థం కాదు. ఉప్పు నీరుగా తయారు చేసేస్తుంది. ఉప్పు నీరుగా అయినందున మేము తండ్రి సేవ చేయలేమని అర్థం చేసుకోవాలి. లోపలే కాలిపోతూ ఉంటారు. దేహాభిమానం ఉన్నందునే కాలిపోతూ ఉంటారు. ఆ స్థితి లేనే లేదు. స్మృతి పదును నిండటం లేదు. అందువలన చాలా హెచ్చరికగా ఉండాలి. మాయ చాలా తీక్ష్ణమైనది. మాయ చాలా తీక్ష్ణమైనది. మీరు యుద్ధ మైదానంలో ఉన్నందున మాయ కూడా వదిలిపెట్టదు. అర్థం లేక ముక్కలు భాగం సమాప్తం చేసేస్తుంది. ఎవరికీ అర్థం కూడా కాదు. ఎటువంటి మంచి మంచి కొత్త కొత్త పిల్లలు కూడా చదువు చాలించి ఇంట్లో కూర్చుండిపోతారు. మంచి మంచి ప్రసిద్ధమైన వారిపై కూడా మాయ దాడి జరుగుతుంది. తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా వెంటనే ఉప్పు నీరుగా అయిపోతారు. దేహాభిమానం వల్లనే ఉప్పు నీరుగా అవుతారని స్వయం మోసపుచ్చుకుంటారని తండ్రి అర్థం చేయిస్తారు. ఇది కూడా డ్రామాలో ఉందని బాబా చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారో అది కల్పకృతం వల్లే డ్రామా నడుస్తూ ఉంటుంది. స్థితిలో హెచ్చుతగ్గులు అవుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు గ్రహచారం కూర్చుంటుంది. అప్పుడప్పుడు బాగా సేవ చేసి సంతోషంగా సమాచారం రాస్తూ ఉంటారు. హెచ్చు తగ్గులు అవుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఓటమి, అప్పుడప్పుడు గెలుపు. పాండవులు అప్పుడప్పుడు మాయతో ఓడిపోతారు, అప్పుడప్పుడు విజయం పొందుతారు. మంచి మంచి మహారథులు కూడా కాలిపోతారు. కొందరు మన్నిస్తారు కూడా. కనుక ఎక్కడ ఉన్నా తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి, సేవ చేస్తూ ఉండండి. మీరు సేవ కొరకు నిమిత్తమయ్యారు. మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు కదా. గృహస్థ వ్యవహారంలో ఉన్నవారు ఇక్కడ ఉన్నవారి కంటే చాలా తీక్ష్ణంగా వెళ్ళగలరు. మాయతో యుద్ధం పూర్తిగా జరుగుతూ ఉంటుంది. సెకండ్ సెకండ్ కల్పకృతం వలె మీ పాత్ర నడుస్తూ వచ్చింది. ఇంత సమయం గడిచిపోయిందని, ఆ సమయంలో ఏమేం జరిగిందో అదంతా బుద్ధిలో ఉందని మీరంటారు. జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఎలాగైతే తండ్రిలో జ్ఞానం ఉందో అలా ఈ దాదాలో కూడా రావాలి. ఈ దాదా కూడా తప్పకుండా చెప్తూ ఉంటారని బాబా చెప్తున్నారు. ఎవరెవరు హృదయాలు శుద్ధంగా ఉన్నాయో మీకు కూడా తెలుసు. హృదయం శుద్ధంగా ఉన్నవారే తండ్రి హృదయాన్ని అధిరోహించగలరు. వారిలో ఉప్పునీరుగా అయ్యే స్వభావం ఉండదు. సదా హర్షితంగా ఉంటారు. వారు మూడెప్పుడూ పక్కకు తిరగదు. ఇక్కడ చాలామంది మూడ్ తిరిగిపోతుంది. అడగ్గానే అడగవద్దు. ముఖం పాకీ పని చేసేవారి ముఖం వలె అయిపోతుంది. మాయ ఈ సమయంలో అందర్నీ పాకీవారిగా చేసేస్తుంది. మేము పతితులమని కూడా వారే చెప్పుకుంటారు.
పతిత పావనుడైన తండ్రిని రమ్మని పిలిచి పావనంగా తయారు చేయమని వేడుకొన్నారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు నన్ను స్మృతి చేస్తూ ఉంటే మీ దుస్తులు శుభ్రమైపోతాయి. నా శ్రీమతంను అనుసరించండి. శ్రీమతంను అనుసరించని వారి దుస్తులు శుభ్రమవ్వవు. వారి ఆత్మ శుద్ధం కానే కాదు. స్వయాన్ని ఆత్మగా భావించండని తండ్రి రాత్రింబౌళ్ళు జోరు చేస్తారు. దేహాభిమానం వలన పిల్లలైన మీరు గుటకలు వేస్తూ ఉంటారు. ఎంతెంత పైకి ఎదుగుతూ పోతారో, ఆనందంగా ఉంటారో అంత హర్షితముఖులుగా ఉంటారు. మంచి మంచి ఫస్ట్ క్లాస్ పిల్లలు కూడా ఉన్నారు. కానీ లోలోపల స్థితిని గమనిస్తే కాలిపోతూ ఉంటారు. దేహాభిమానం అనే అగ్ని కాలుస్తూ ఉంటుంది. ఈ వ్యాధి ఎక్కడి నుండి వస్తుందో అర్థం చేసుకోరు. దేహాభిమానం వలన ఈ వ్యాధి వస్తుందని తండ్రి చెప్తున్నారు. ఆత్మాభిమానులకు ఎప్పుడూ ఈ జబ్బు రాదు. లోలోపల చాలా కాలిపోతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, పిల్లల్లారా దేహీ అభిమాని భవ. ఈ వ్యాధి ఎందుకు వచ్చిందని అడుగుతారు. తండ్రి చెప్తారు, ఈ దేహాభిమానం అనే జబ్బే అటువంటిది. దాన్ని గురించి అడగనే అడగకండి. ఎవరికైనా ఈ వ్యాధి పట్టుకుంటే అది జిడ్డు వల్లే అంటుకునేస్తుంది, వదలనే వదలదు. శ్రీమతంను అనుసరించండి. దేహాభిమానంలో నడుస్తూ ఉంటే చాలా గట్టి దెబ్బ జోరుగా తగులుతుంది. బాబా వద్దకు అన్ని సమాచారాలు వస్తూ ఉంటాయి. మాయ ఒక్కసారిగా ముక్కుతో పట్టుకుని క్రింద పడేస్తుంది. బుద్ధిని పూర్తిగా చంపేస్తుంది. సంశయ బుద్ధి గలవారైపోతారు. మమ్మల్ని రాతి బుద్ధి నుండి పారస్బుద్ధిగా తయారు చేయమని భగవంతుని పిలుస్తారు. ఆ భగవంతునికే విరుద్ధమైతే వారికి ఏ గతి పడుతుంది? ఒక్కసారిగా క్రిందపడి రాతి బుద్ధిగా తయారైపోతారు. పిల్లలు ఇక్కడ కూర్చుని సంతోషంగా ఉండాలి. విద్యార్థి జీవితం సర్వోన్నతమైనది. తండ్రి చెప్తున్నారు, ఇంతకంటే శ్రేష్టమైన చదువు ఏదైనా ఉందా? అత్యంత శ్రేష్టమైనది ఈ చదువే. 21 జన్మలకు ఫలంనిస్తుంది. ఇటువంటి చదువుపై ఎంత గమనం ఇవ్వాలి? కొందరు పూర్తిగా గమనమే ఇవ్వరు. మాయ ముక్కు చెవులు రెండూ కోసేస్తుంది. తండ్రి స్వయంగా చెప్తున్నారు, అర్ధకల్పం మాయారాజ్యం నడుస్తుంది. అందుకే ఎంత గట్టిగా పట్టుకుంటుంది అంటే అడగకండి. అందువలన చాలా హెచ్చరికగా ఉండండి. ఒకరికొకరు సావధానపరుచుకుంటూ ఉండండి. శివబాబాను స్మృతి చేయకుంటే ముక్కు చెవులు కోసేస్తుంది. తర్వాత దేనికి పనికిరారు. చాలామంది మేము లక్ష్మీనారాయణుల పదవి పొందుకోవటం అసంభవమని అర్థం కూడా చేసుకుంటారు. అలసిపోయి అదృశ్యమైపోతారు. మాయతో ఓడిపోయి ఒక్కసారిగా బురదలో పడిపోతారు. మన బుద్ధి పాడవుతూ ఉంటే మాయ ముక్కుతో పట్టుకుందని అర్థం చేసుకోవాలి. స్మృతియాత్రలో చాలా బలముంది. అందులో చాలా సంతోషం నిండి ఉంది. ఖుషీ వంటి కురాక్ లేదని అంటారు.
దుకాణానికి కొనుగోలుదారులు వస్తూ ఉంటే, సంపాదన అవుతూ ఉంటే వారికి ఎప్పుడూ అలసట అనిపించదు. ఆకలితో మరణించరు. చాలా సంతోషంగా ఉంటారు. మీకు లెక్కలేనంత ధనం లభిస్తుంది. మీకు చాలా సంతోషం ఉండాలి. మా నడవడిక దైవీగా ఉందా లేక అసురీగా ఉందా అని పరిశీలించుకోవాలి. సమయం చాలా కొద్దిగా మాత్రమే ఉంది. అకాల మృత్యువు కూడా చాలా వేగంగా రేస్ వలె జరుగుతోంది. ప్రమాదాలు మొదలైనవి ఎలా జరుగుతున్నాయో చూడండి. తమోప్రధాన బుద్ధి కలవారిగా అవుతూ ఉంటారు. వర్షం కుండపోతగా కురుస్తుంది. దానిని కూడా ప్రకృతిక ఆపద అని అంటారు. మృత్యు రానే వస్తుంది. అణుబాంబుల యుద్ధం చెలరేగుతుందని కూడా తెలుసు. ఎటువంటి అపాయకరమైన పనులు చేస్తూ ఉంటారు. విసిగిస్తే, సతాయిస్తే మళ్ళీ యుద్ధం కూడా ప్రారంభమైపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మౌలాయి మస్తీలో ఉండి స్వయాన్ని స్వతంత్రులుగా చేసుకోవాలి. ఏ విధమైన బంధనంలో బంధింపబడరాదు. మాయ ఎలుకతో చాలా చాలా కాపాడుకుంటూ ఉండాలి. మనస్సులో ఎప్పుడూ సైతానీ ఆలోచనలు రాకూడదు. సెకండ్ పాయింట్, తండ్రి ద్వారా లభించే అంతులేని ధనం యొక్క ఖుషీలో ఉండాలి. ఈ సంపాదనలో ఎప్పుడూ సంశయబుద్ధి కలవారిగా అలసిపోరాదు. విద్యార్థి జీవితం సర్వశ్రేష్ఠ జీవితం కనుక చదువుపై పూర్తి గమనమివ్వాలి. వరదానము, సదా అలర్ట్గా ఉండి సర్వుల ఆశలను పూర్తి చేసే మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతా భవ. ఇప్పుడు పిల్లలందరిలో సర్వుల ఆశలను పూర్తి చేయాలనే శుభ సంకల్పం ఉత్పన్నమవ్వాలి. అందరికీ జన్మ మరణాల నుండి ముక్తమవ్వాలనే కోరిక ఉంది కనుక దాన్ని అనుభవం చేయించండి. దీని కొరకు మీ శక్తిశాలి సతోప్రధాన వైబ్రేషన్ల ద్వారా ప్రకృతి మరియు మనుష్యాత్మల వృత్తులను పరివర్తన చేయండి. మాస్టర్ దాతలుగా అయి ప్రతి ఆత్మ యొక్క ఆశలను పూర్తి చేయండి. ముక్తి జీవన్ముక్తును దానమివ్వండి. ఈ బాధ్యత యొక్క స్మృతి మిమ్మల్ని సదా అలర్ట్గా చేస్తుంది. స్లోగన్: మురళీధరుణ్ణి మురళి వింటూ దేహస్మృతిని కూడా మర్చిపోయేవారే సత్యమైన గోప గోపికలు. అచ్చా, ఓం శాంతి.